మనకి 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇక్కడ టాప్ అండి. ఖాదీ కాటన్ లో వచ్చింది, 310 పడుతుందండి. చూడండి, ఈ ఫ్రాక్ మోడల్ వచ్చింది. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ గా. వర్క్ చూడండి, వర్క్ బాగుంది కదా. ఇది సెట్ వైజ్ తీసుకోవాలండి. అంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ స్టార్టింగ్ ఇక్కడ 600 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ 311 అండి. మోడల్ ఇది కూడా, ఇది ఒక మోడల్. అలా ఉంటే ఇక్కడ కాస్ట్లు, ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా అండి. ఇది పార్టీ వేర్ వచ్చింది. ఇది పార్టీ వేర్ డ్రెస్ లో ఇది ఒకటి. M to XXL weight లో కూడా ఇది వీ నెక్ వచ్చింది. చూడండి, కార్డ్ సెట్ 275 నుంచి ఉందండి. కార్డ్ సెట్ లో పార్టీ వేర్ వచ్చింది. కార్డ్ సెట్ లో ఇది ఒక మోడల్. ఇది పార్టీ వేర్ డ్రెస్ 3XL అండి, 6XL వరకు ఉందండి. చూడండి, కింద బాటమ్ కూడా ఎంత బాగా వచ్చిందండి. మోడల్ చాలా ఎక్సలెంట్. పార్టీ వేర్ వస్తుంది, బాటమ్ ప్లెయిన్ వచ్చింది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ తిరుగునండి. ఈరోజు మనం Hyderabad Madina circle dewan devdi bank of Baroda పైన ఉన్న Bilal textiles వచ్చాం. వీళ్ళు GT brand all womens wear సొంత తయారీదారులు. వీరు అహ్మదాబాద్ మ్యానుఫ్యాక్చరర్స్. వీళ్ళకి ఇంకా మదీనాలో 3 షాప్స్ ఉన్నాయి. ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటకల్లో ప్రతి టౌన్స్ నుండి షోరూమ్స్ వాళ్ళు, పెద్ద పెద్ద మాల్స్, షాప్స్ వాళ్ళు వీళ్ళ కస్టమర్స్ ఉన్నారండి. అంత పెద్ద షాప్ అండి. జీటీ బ్రాండ్ అంటే చాలామంది రీసేలర్స్కి తెలుసు. తెలియని వారు ఉంటే, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఈ షాపు 3 ఫ్లోర్స్లో కుర్తీ 80 రూపాయల నుండి, 3 పీస్ సెట్ 311 రూపాయల నుండి, కార్డ్ సెట్స్ 270 రూపాయల నుండి ఉన్నాయండి. ఇక్కడ డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు మంచి క్వాలిటీలు ఉన్నాయండి. అన్ని మోడల్స్ తయారీదారులకే సేల్ చేస్తున్నారు. ఆంధ్రాలో ప్రతి టౌన్ నుండి వీళ్ళ కస్టమర్స్ ఉన్నారండి. ఇక్కడ ఉన్నంత కలెక్షన్ మరి ఎక్కడా చూడం, అంత కలెక్షన్ ఉంటుందండి. మంచి క్వాలిటీ ఉంటుంది. ఏ కాస్ట్లో కావాలన్నా, ఏ మోడల్లో కావాలన్నా రీసేలర్స్కి M నుండి 6XL వరకు అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే సింగిల్ సెట్ కూడా సేల్ చేస్తారండి. ఆన్లైన్ రీసేలర్స్ కానీ, షాప్స్ వాళ్ళు కానీ, ఇంటి దగ్గర సేల్ చేసుకునేవారు కానీ ఫస్ట్ టైం ఒకసారి వస్తే ఇక్కడ ఉన్నంత స్టాక్ ఎక్కడ ఉండదు, అంత స్టాకు చూడవచ్చు, చూసి మరీ తీసుకోవచ్చండి. లేదు మేము నియర్ బై లేము, మాకు కొరియర్ కావాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుందండి. మరి ఇప్పుడు అవి ఏంటో చూద్దాం రండి.
ఇప్పుడు కస్టమర్స్ రివ్యూ విందాం రండి. ఎక్కడి నుంచి వచ్చారండి మేడం?
భీమవరం నుంచి వచ్చామండి.
మీరు ఏంటండి, సేల్స్కేనండి?
అవునండి, సేల్స్కి.
ఈ స్టాక్ మీరు తీసుకున్నారా మేడం?
అవునండి.
ఎలా ఉంటాయండి కాస్ట్లు? ఎలా ఉన్నాయి మేడం?
బాగున్నాయండి, అన్ని రీజనబుల్గా ఉన్నాయి.
మోడల్స్ అండి?
చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే అండి, thank you madam. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నిజాంపేట్.
నిజాంపేట. సేల్స్కేనండి?
సేల్స్ కి.
ఈ స్టాక్ అంతా మీరు తీసుకున్నారండి?
అవును.
ఓకే, కాస్ట్ ఎలా ఉన్నాయండి?
చాలా రీజనబుల్ గా ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ ఎలా ఉందండి?
మంచిగా ఉంది.
క్వాలిటీ బాగున్నాయండి?
క్వాలిటీ అంతా బాగుంది.
ఇది ఫస్ట్ టైం అండి?
First time.
Fourth floor లోకి వచ్చామండి. ఇక్కడ ఓన్లీ టాప్స్. ఇలా ఈ సంవత్సరం వచ్చిన కొత్త కొత్త మోడల్స్ అండి. ఇంకా మనకు మీరు బయట ఎక్కడ చూసుండ్రు, అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయండి. బయట మార్కెట్లోకి రాని మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయండి. స్టార్టింగ్ 85 రూపాయల నుంచి ఉందండి. వీళ్ళ ఓన్ బ్రాండ్ జీటీ బ్రాండ్ అండి. వర్క్ లో వచ్చాయి, ఇలా పెయింట్ లోనే వచ్చాయండి. ఇది పెయింట్ లో వచ్చిన మోడల్, ఇది వర్క్ లో వచ్చిన మోడల్. స్టాక్ చూడండి, ఓన్లీ కుర్తీస్ ఫ్రాక్స్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ లెగిన్స్, వీళ్ళ సొంత తయారీ జీటీ బ్రాండ్ లెగిన్స్ కూడా ఉంటాయండి. ఇవి లెగిన్స్.
వీటిలో ఇన్ని మోడల్స్ చూస్తామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పుడు చూద్దాం రండి. మనకి 85 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇక్కడ టాప్ అండి. 3/4 హ్యాండ్స్ వచ్చి ఇలా నెక్ బటన్స్ వచ్చి వీటిలో sizes M to XXL. Stock అయితే చూడండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇలా వర్క్స్ వచ్చాయండి. నెక్ మోడల్స్ వచ్చాయి, డిజైన్స్ కూడా మారాయండి. ఇది చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది. సమ్మర్ వేర్ అండి. ఖాదీ కాటన్ లో వచ్చింది. 310 పడుతుందండి. వీటిలో సైజెస్ ఉంటాయండి.
310, M to XXL.
M to XXL ఉంటాయండి. వీటిలో ఈ డిజైన్ మన ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది కదా, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. వెంటనే 85 రూపీస్ నుంచి దీంట్లోకి వచ్చాం అనుకోకండి. ఇక్కడ ఉన్న స్టాక్ అంతా చూస్తూ వెళ్దాము. ఇది ప్యూర్ కాటన్ లో వచ్చిందండి.
ये पूरा स्टॉक।
ఇది మంచి క్వాలిటీలో వచ్చింది. ఇలా బుట్ట చేతులు వచ్చాయండి. నెక్ అయితే ఇలా చిన్న పైపింగ్ ఇచ్చాడు. మోడల్ చూడండి ఇలా ఉంది. వీటిలో కూడా సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి. 365 అండి.
365।
365 పడుతుందండి. ఇది ఫ్యాబ్రిక్ చూడండి, పెద్ద పెద్ద షోరూమ్స్, షాపింగ్ మాల్స్ ఇలా వాటి ఫ్యాబ్రిక్స్ అండి. వీళ్ళు కూడా పెద్ద పెద్ద షోరూమ్స్, షాపింగ్ మాల్స్ కి సేల్ చేస్తారండి. మోడల్స్ ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. అవి చూడండి అక్కడ డిజైన్స్ అంతా కూడా మన ఎలిఫెంట్ డిజైన్ లో ఇది ఒకటండి.
पूरा स्टॉक है। फ्रॉक मॉडल, डिजाइन अलग है, कलर।
ఇలా వీటిలో మోడల్స్, డిజైన్స్ చూడండి. ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. M to XXL లో కలంకారీ ఫ్యాబ్రిక్ లో లైనింగ్ వచ్చింది. ప్యూర్ కాటన్ లో వచ్చిందండి. ఇది మనం చూస్తుంటే 4XL 3XL లా ఉందండి సైజ్ అయితే. 6XL వరకు కూడా ఉంటాయండి అండి వీటిలో డిజైన్స్. మనం ముందు చూసిన ఎలిఫెంట్ డిజైన్ లో కలర్స్, వీటిలో మనం Kalamkari pattern లో డిజైన్స్, తర్వాత చూసిన వాటిలో డిజైన్స్ అండి.
3, 4, 5, 6 XL।
ఇవి మనకి ఏంటంటే ఇసుకొచ్చి మానేయాలి తప్ప ఫ్యాబ్రిక్ మాత్రం అలాగే ఉంటుందండి. అంత ప్యూర్ క్వాలిటీలో వచ్చిందండి. షోరూమ్ ఐటమ్ వచ్చిందండి. ఈ ఫ్రాక్ వచ్చేసి బటర్ఫ్లై లో వర్క్ వచ్చిందండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బుట్ట చేతులు వచ్చాయండి. వీటిలో కలర్స్ 6XL వరకు కూడా ఉన్నాయండి. వీటిలో కలర్స్ మనం ఇలా బ్లూ, నేవీ బ్లూ చూసాము.
हाँ, कलर्स।
వీటిలో కలర్స్ చూడండి, మనకి XL నుంచి 6XL వరకు ఉందండి సైజ్. చూడండి, ఈ ఫ్రాక్ మోడల్ వచ్చింది. ఇది కూడా బుట్ట చేతులు వచ్చాయండి. మోడల్ అయితే ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్, డిజైన్స్ ఇవి కూడా M to XXL వరకు ఉంటుందండి. ఇలా కలంకారీ ప్యాటర్న్ లో వచ్చి ఇలా క్రాస్ డిజైన్స్ వచ్చాయండి. ఇలా బాతిక్ డిజైన్లు వచ్చాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వీటిలో చూడండి. ఇవన్నీ కూడా వాటిలో డిజైన్స్. ఎంత స్టాక్ ఉందో చూడండి. ఇది కలంకారీ ప్యాటర్న్ లో వచ్చేయండి. ఫ్రాక్ చూడండి ఎంత బాగుంది ఫ్రాక్. వీటిలో చూడండి కలర్స్, డిజైన్స్, ఇవన్నీ వాటిలో కలర్స్. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది 530లో వస్తుందండి. ఇది కూడా బుట్ట షేప్లో వస్తుంది. ఇది వర్క్ వచ్చిందండి. మనం ముందు ఎలిఫెంట్ డిజైన్ వాటిలో అయితే మనం పెయింట్ చూసాం, ఇదేమో వర్క్ వస్తుంది. దీని మోడల్ ఇదండి. ఈ సంవత్సరం మోడల్స్ అంతా ఇవేనండి. ఇది ఏంటంటే షోరూమ్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే దగ్గరగా చూడండి, మీకే తెలుస్తుంది. మంచి క్వాలిటీ విత్ లైనింగ్ వచ్చిందండి. ఇది షోరూమ్ క్వాలిటీ వచ్చిందండి. వీటిలో డిజైన్స్ అండి.
पूरा स्टॉक।
వీటిలో సైజెస్ ఉంటాయి మనకి. ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇది క్వాలిటీ అయితే షోరూమ్ క్వాలిటీ వచ్చింది. మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. పార్టీ వేర్ టాప్ చూడండి, వర్క్ బాగుంది కదా. ఇది చాలా బాగుందండి. 3/4 హ్యాండ్స్ లో వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒక మోడల్ అండి. దాంట్లోనే ఇది ఒక మోడల్.
ఇది నెక్ సింపుల్ వర్క్ వచ్చింది. ఇది బాగుంది, పార్టీ వేర్ గా వచ్చింది. వీటిలో సైజెస్, కలర్స్ చూడండి ఎంత ఉందో స్టాక్. ఇది చూడండి, ఇది ఇంకా బాగుందండి. వీటిలో సైజెస్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇక్కడ మనకి ఏంటంటే బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. మనం ఏవి తీసుకున్నా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇది చూడండి, ఇది నెక్ మోడల్ ఇంకా బాగుంది. ఇది coat model.
435 four model.
okay, ఇది 435 లో వస్తుందండి. కోట్ మోడల్ వస్తుంది.
Coat model का M to XXL.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయి కదండి. M to XXL sizes ఉంటాయి. ఇది 3 పీస్ సెట్స్ వస్తున్నామండి. 3 పీస్ సెట్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ 311 అండి. ఇక్కడ మనం ఎక్కడన్నా చూస్తుంది ఇంత కాస్ట్, ఇంత తక్కువ కాస్ట్ ఉండండి. పర్టికులర్ గా మనం ఇక్కడికే వచ్చి వీడియో షూట్ చేయడానికి కారణం ఇదేనండి. రీసెలర్స్ ఎవరికైనా సరే, సబ్ హోల్సేలర్స్ కూడా ఇక్కడ బెస్ట్ ప్రైజ్లు పడతాయండి. అంత స్టాక్ ఉంటుంది, అంత కలెక్షన్ ఉంటుంది, రేట్లు కాస్ట్లు కూడా అంత బెస్ట్ గా ఉంటుంది. 3 పీస్ సెట్స్ చూడండి, ఇక్కడ స్టార్టింగ్ 311 నుంచి స్టార్టింగ్ అండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ. 2.5 మీటర్స్ దుప్పటా వస్తుంది. చూడండి మోడల్ అయితే ఇలా ఉంటుందండి. వీటిలో ఇదండి కలెక్షన్ అంతా చూడండి ఎంత కలెక్షన్ ఉందో వీటిలో. వీటిలో మనకు 3XL, 4XL, 3XL, 4XL, 5XL వస్తాయండి 375లో.
375। ये पूरा स्टॉक है।
ఇది 4 స్టాక్. ఇది చూడండి స్టాక్ ఇదంతా దాంట్లో వచ్చే స్టాక్ ఇదండి. 2.5 దుప్పటా వస్తుంది. మోడల్ ఇది వస్తుంది. నెక్స్ట్ మోడల్ చూడండి. చూడండి 375లో మనం ఇది ఒక మోడల్ చూస్తాం. ఇది కూడా 3XL, 4XL, 5XL 3 sizes కూడా 375 పడుతుందండి. దుప్పటా ఇలా వస్తుంది. మోడల్ చూడండి బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. క్వాలిటీ బాగుంది, మంచి క్వాలిటీ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చి నెక్కకి ఇలా వర్క్ వచ్చిందండి. ఇది దుప్పటా. బాటమ్ చూడండి, బాటమ్ కాంట్రాస్ట్ లో ఇచ్చాడు. ఇది ఈ క్వాలిటీ వస్తుంది. బాటమ్ కి ఇలా వర్క్ కూడా ఇచ్చాడు. ఈ స్టాక్ అంతా అదే. సింపుల్ కి కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తామండి. ఈ డ్రెస్ చూడండి, ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది, బ్రాండెడ్ లో వచ్చింది. నెక్ చూడండి, ఇలా నెక్ వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ కాటన్ లో వచ్చింది. 3/4 హ్యాండ్స్ కాటన్ ఫ్యాబ్రిక్ బాగుందండి, మంచి క్వాలిటీలో వచ్చింది. కాంట్రాస్ట్ లో బాటమ్ వచ్చింది. దుప్పటా ఇలా వస్తుంది. ఫోర్ సైడ్స్ కూడా మనకి టాప్ ఏదైతే ఇచ్చాడో అదే అవుట్ లైన్స్ ఇలా గోటు పట్టి కింద వేసాడు. బాటమ్ ఇలా వస్తుంది. ఇది పార్టీ వేర్ టాప్ వస్తుందండి. ఫ్రాక్ మోడల్ వస్తుంది. మనకి వీటిలోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి చూడండి.
680।
ఇదిగో ఇది పార్టీ వేర్ డ్రెస్ వస్తుంది. ఇది ఫ్రాక్ మోడల్. ఇది కూడా ఇది ఒక మోడల్ అండి. ఇది ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ ని బట్టి కూడా క్వాలిటీ ఉంటుందండి, కాస్ట్ ఉంటుంది. ఇది మంచి ఫ్యాబ్రిక్, మంచి క్వాలిటీలో వచ్చిందండి. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. ఇక్కడ అన్ని హోల్సేల్ అండి. మనకు ఆంధ్ర, తెలంగాణ, ద్వారపూడి, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, వైజాగ్, విజయనగరం, భీమవరం, అమలాపురం ఇలా మొత్తం ఐటమ్ తణుకు అన్ని చోట్ల నుంచి వీళ్ళకి ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. సబ్ హోల్సేలర్స్ కూడా వీళ్ళ కస్టమర్స్ ఏనండి. అలా ఉంటే ఇక్కడ కాస్ట్లు, ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా అండి. అంత స్టాక్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ 3 ఫ్లోర్స్ లో స్టాక్ ఉందండి. అంతేకాకుండా వీళ్ళకి ఇంకా మదీనాలో 2 షాప్స్ ఉన్నాయండి. ఇలా మొత్తం 3 షాప్స్ ఉన్నాయండి. మనం చూసి ఈ మోడల్లో స్టాక్ ఇదంతా వీటిలో స్టాక్ అండి. మనం ఏంటంటే శాంపిల్ వీడియో లెంత్ అవుతుందని శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాం. స్టాక్ అయితే చాలా స్టాక్ ఉందండి. మోడల్స్, డిజైన్స్ బండిల్ వైజ్ గా మనం ఎక్కడ ఏదైనా సరే ఇలా బండిల్ వైజ్ తీసుకోవాలండి. బండిల్కి వచ్చి 4 పీస్, 6 పీస్, ఇలా 3 పీస్ సెట్ వస్తుంది. ఇలా సైజెస్ వస్తాయి మనకి. ఇలా డిజైన్స్, కలర్, ఇలా రకరకాల డిజైన్స్ ఉంటాయండి వీటిలో స్టాక్. చూడండి 3 పీస్ సెట్ లో ఇది ఒక మోడల్ అండి.
ఇది పార్టీ వేర్ వచ్చింది, 600 పడుతుందండి.
600।
3 పీస్ సెట్ చూడండి, పార్టీ వేర్ వచ్చింది. చాలా బాగుంది మోడల్ అయితే, ఎక్సలెంట్ అండి మోడల్ చూడండి. ఇది చూడండి, ఇది పార్టీ వేర్ డ్రెస్ లో ఇది ఒకటి. వర్క్ చూడండి, వర్క్ అయితే చాలా నీట్ గా చాలా బాగా వచ్చిందండి వర్క్. దుప్పటా 2.5 మీటర్స్ వచ్చింది. మోడల్ చూడండి ఇలా ఉంటుంది. క్వాలిటీ బాగున్నాయండి. వీటిలో స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో. ఇదంతా వీటిలో ఈ కాస్ట్ లో స్టాక్ అండి. ఇదంతా కూడా మనకి ఎంత స్టాక్ కావాలంటే అంత ఉంటుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇలా బండిల్ వైజ్ గా ఉంటాయి, సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి అండి. చూడండి, 3 పీస్ సెట్ లో ఇది ఒక మోడల్ వచ్చిందండి. ప్యూర్ కాటన్ వచ్చింది. అంతా కూడా నెక్ వర్క్ అంతా కూడా కాంతా వర్క్ లో వచ్చింది, విత్ స్టోన్ వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఓకే, M to XXL వరకు ఉంటాయండి వీటిలో. ఇది కూడా 3 పీస్ సెట్ వచ్చింది, ప్యూర్ కాటన్ లో.
स्टॉक।
3.5 మీటర్స్ దుప్పటా వచ్చింది, కాటన్ ప్యూర్ కాటన్ వచ్చిందండి. వీటిలో స్టాక్ వచ్చేసి చూడండి, ఇదంతా ఈ మోడల్స్ లో స్టాక్ అండి. ఇది చూడండి, ఇది 2 పీస్ సెట్ వచ్చిందండి. మనం అక్కడ చూస్తున్నాం కదా స్టాక్, ఈ స్టాక్ లో ఇది మోడల్ అండి, ఇలా ఉంటుంది. ఇది 2 పీస్ సెట్ వచ్చిందండి, 275. ఇది మోడల్ ఇదండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. మోడల్ వచ్చిందండి 3 పీస్ సెట్ లో. ఇది 595 పడుతుంది. కాంట్రాస్ట్ బాటమ్ వచ్చిందండి. 2.5 మీటర్స్ దుప్పటా వచ్చింది. మోడల్ అయితే ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
स्टॉक है।
దీంట్లో ఇది బ్రాండెడ్ లో వచ్చిందండి. నెక్ వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. వీటిలో స్టాక్ చూడండి, ఇవి మనకి ఏంటంటే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
स्टॉक।
అలాగే నెక్ మోడల్స్ కూడా మారినాయి. ఇప్పుడు ట్రెండింగ్ వీ నెక్ కదండి, వీ నెక్ మోడల్ వచ్చింది, ఇలా నెక్ మోడల్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నెక్ మోడల్స్ వస్తాయి, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. స్టాక్ చూడండి, ఈ ఒక్క మోడల్ ప్రతి ఏ మోడల్ మనం చూసినా దాంట్లో ఎంత స్టాక్ ఉందో ఇక్కడ మనకు 535 పడుతుందండి. ఇలా కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది, దుప్పటా ఇలా వస్తుంది. రెండు మోడల్, ఇది ఒక మోడల్ అండి. M to XXL వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి. వీటిలో ఇవండి, ఇది రౌండ్ నెక్ వచ్చింది, ఇది వీ నెక్ వచ్చింది.
पूरा स्टॉक।
ఇలా కలర్స్, డిజైన్స్, నెక్ మోడల్స్, ఇన్ని మోడల్స్ ఉన్నాయండి.
पूरा स्टॉक।
స్టాక్ ఎంత ఉందండి. ఈ క్వాలిటీ చూడండి, ఇది మంచి క్వాలిటీలో కాంట్రాస్ట్ ప్లెయిన్ బాటమ్ వచ్చిందండి.
411।
టాప్ వచ్చేసి ఇలా డిజైనర్ వచ్చింది. 2.5 మీటర్స్ దుప్పటా వచ్చింది. నెక్కి ఇలా స్టోన్స్ వర్క్ వచ్చింది. చాలా క్వాలిటీ అయితే బాగుందండి.
411।
411. చూడండి వీటిలో స్టాక్ ఇది చూడండి ఎంత స్టాక్ ఉందో.
स्टॉक है।
మన శాంపిల్ ఒకటే చూసాం కానీ వీటిలో నెక్ మోడల్స్ ఏంటి, ఫ్యాబ్రిక్ డిజైన్స్ ఏంటి, అన్ని మోడల్స్ చాలా ఉన్నాయి. చూడండి ఎంత ఎంత స్టాక్ ఉందో మనకి.
411।
నేను ఈ వీడియో తీయడానికి కారణం కూడా అదే అండి.
नीचे का 411।
బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. సబ్ హోల్సేలర్స్ కూడా ఇక్కడ రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి. ఎంత స్టాక్ ఉంటుందండి. మనకి ఆంధ్ర తెలంగాణ నుంచి ఇక్కడికి చాలా చాలా మంది కస్టమర్స్ వస్తూనే ఉంటారండి. చూడండి, ప్యూర్ కాటన్ లో వచ్చిందండి. కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది. ఇలా నెక్కకి చూడండి వర్క్ వచ్చింది. ఇదే కాంట్రాస్ట్ లో నెక్కకి వర్క్ వచ్చిందండి. దుప్పట ఇలా 2.5 మీటర్స్ దుప్పట వస్తుంది. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయండి. వీటిలో చూడండి ఇన్ని డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ.
ये स्टॉक।
ఈ స్టాక్ అంతా కూడా వీటిలో ఉన్న డిజైన్స్ అండి. ఇది చూడండి, ఇది కూడా ప్యూర్ కాటన్ లో వచ్చింది. 3 piece set, contrast bottom వచ్చిందండి. దుప్పట ఇలా వస్తుంది. 2.5 మీటర్స్, 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇది కూడా నెక్కకి వర్క్ వచ్చింది చూడండి. ఇలాగా దీంట్లో స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉంది. ఇదంతా కూడా దీంట్లో స్టాక్. కలర్ చూడండి, మంచి ఫ్యాషన్ షర్ట్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో కూడా సైజెస్ అవైలబుల్. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
350, 445,
ఇది వీ నెక్ వచ్చింది. ఇది ఒక మోడల్ వస్తుందండి. దీంట్లో స్టాక్ చూడండి, ఇదంతా దీంట్లో స్టాక్. వీటిలో మనం చూసి ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఉంటాయండి. అన్నింటిలో కూడా ప్రతి సెట్ కి 4 పీసులు కానీ 3 పీసులు కానీ 6 పీసులు కానీ ఇలా ప్రతి దాంట్లో కూడా సెట్ వస్తుందండి. సెట్ వైజ్ తీసుకోవాలి. ఇక్కడ హోల్సేల్ అండి. చూడండి, ఇది కూడా 3 పీస్ సెట్ వచ్చింది.
720,
దీంట్లో మోడల్ చూడండి, నెక్ ఈ విధంగా వస్తుంది. దుప్పటా ఇలా 2.5 మీటర్స్ 2 కలర్స్ వచ్చింది. బాటమ్ ఇలా ప్లెయిన్ వచ్చింది కాంట్రాస్ట్ లో. మొత్తం ఇది అంతా కూడా ప్యూర్ కాటన్ వచ్చి చికెన్ కర్రీ వర్క్ వచ్చిందండి. దీంట్లో కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి. చూడండి, వీటిలో స్టాక్ ఇదండి. మొత్తం వీటిలో స్టాక్ అంతా ఇదండి. ఇది కూడా చూడండి, ఇది ప్యూర్ కాటన్ లో వచ్చింది. చిప్ వర్క్ లో ఇచ్చాడండి.
760.
అవుట్ సైడ్ ఏమో ఇలా వర్క్ ఇచ్చాడు, లేస్ వర్క్ తో ఇచ్చాడు. 2.5 మీటర్స్ దుప్పటా వస్తుంది. బాటమ్ అండ్ టాప్ ప్లెయిన్ వస్తుంది. దీంట్లో స్టాక్ చూడండి, వీటిలో colours ఇవ్వండి.
Stock colour
స్టాక్ డిజైన్ వచ్చింది, ప్లెయిన్ లోనే వచ్చింది. ఇక్కడ స్టార్టింగ్ కార్డ్ సెట్ లో 275 నుంచి ఉన్నాయండి. ఇది చూడండి, ప్యూర్ ఖాదీలో వచ్చిందండి. మనకి ఇసుకొచ్చి మానేయాలి తప్ప ఎన్నాళ్ళైనా ఇది క్లాత్ అయితే బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీలో వచ్చింది. ఇదంతా కూడా ప్రింట్ వచ్చిందండి. వీటిలో సైజెస్ కూడా ఉంటాయి. ఇది మంచి క్వాలిటీలో వచ్చింది. చూడండి, ఇదంతా కూడా కార్డ్ సెట్స్ అండి. ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి.
अलग अलग प्राइस है, अलग अलग ये है।
ఇవన్నీ కూడా ఖాదీ కాటన్ లో వచ్చాయి, ఇలా ఫ్యాన్సీలో వచ్చాయి.
645
ఇవన్నీ కార్డ్ సెట్లు వచ్చాయండి.
ये
వీటిలో మోడల్స్ మనకి ఇక్కడ కార్డ్ సెట్ స్టార్టింగ్ 275 నుంచి స్టార్టింగ్ అండి. మనకి ఇక్కడ కార్డ్ సెట్ లో చూడండి, ఇది చూడండి, ఫ్యాన్సీలో వచ్చింది, పార్టీ వేర్ వచ్చింది కార్డ్ సెట్ లో.
575,
ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చింది మనకి కార్డ్ సెట్ లో.
ये है
ఇది ఒక మోడల్ వచ్చింది కార్డ్ సెట్ లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి కార్డ్ సెట్ లో.
580,
ఇది చూడండి, ఒక వన్ సైడ్ ఇలా, వన్ సైడ్ ఇలా, చాలా బాగుందండి మోడల్స్ బాగుంది.
585, 585,
ఇది చూడండి, ఇది పార్టీ వేర్ లా వచ్చిందండి కార్డ్ సెట్ లో, పార్టీ వేర్ లా. ఇది కూడా పార్టీ వేర్ అండి కార్డ్ సెట్ లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. ఇది 645,
550.
550 ఇలా వస్తుందండి. ఈ మోడల్ ఇలా వస్తుంది కార్డ్ సెట్. చూడండి, ఇది ఒక మోడల్ వస్తుంది. చూడండి, మనం కార్డ్ సెట్ లో మోడల్స్ వస్తాం కదండి. ముందు చూసిందేమో ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కాటన్ చూసాం. ఇదేమో ఫ్యాన్సీలో వచ్చిందండి కార్డ్ సెట్ లో, పార్టీ వేర్ వచ్చింది. చూడండి వర్క్ చూడండి, ఇలా నీ లెంత్ లో ఒక వర్క్ వచ్చింది, ఇక్కడ ఒక వర్క్ వచ్చింది. చూడండి, చాలా బాగుంది. పార్టీ వేర్ కాలర్ నెక్ వచ్చింది. లోపల లైనింగ్ కూడా వచ్చిందండి. దీనికి లైనింగ్ కూడా ఇచ్చాడు. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. ఇక్కడ కార్డ్ సెట్లు స్టార్టింగ్ 275 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. అక్కడ నుంచి మనకి అలాగలాగ రేట్లు ఉన్నాయండి. కార్డ్ సెట్ లో ఇది ఒక మోడల్ వచ్చింది. ఇది బాగుందండి. వన్ సైడ్ ఈ మోడల్ వచ్చింది, వన్ సైడ్ వర్క్ వచ్చింది. చూడండి, ఇది 3/4 హ్యాండ్స్ వచ్చాయి. మోడల్ చాలా బాగుందండి. బాటమ్ ఇలా వస్తుంది. కార్డ్ సెట్ లో ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ వచ్చింది కార్డ్ సెట్ లో. ఇది చూడండి, full party wear card set లో 3/4 హ్యాండ్స్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ ఇలా ఇచ్చాడండి. ఎక్సలెంట్ కదా వర్క్, చాలా బాగా ఇచ్చాడు. ఇప్పుడు చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఏజ్తో పని లేదు, ఎవరైనా సరే ఎక్కువగా ఇప్పుడు వాడి కార్డ్ సెట్స్ అండి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఈ సంవత్సరం ట్రెండ్ అంతా కూడా కార్డ్ సెట్లే కదండి. వీటిలో మోడల్స్ ఇవి మనం ముందు చూసాం కదా, దాంట్లో ఇది ఒక కలర్. దీంట్లో M to XXL, 3XL వరకు ఉన్నాయంటండి. ఇది చూడండి, కట్ వర్క్ బార్డర్ తో వచ్చింది దుప్పటా. 2.5 మీటర్స్ మొత్తం అవుట్ సైడ్ అంతా కూడా కట్ వర్క్ బార్డర్ తో వచ్చింది. నెక్ వర్క్ వచ్చింది ఈ విధంగా. పార్టీ వేర్ డ్రెస్ అండి. కింద కూడా బార్డర్ అంతా కూడా వర్క్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంటుంది. ఇది వీటిలో మనకు ఇలా ఫ్రాక్ మోడల్ వచ్చింది. దుప్పటా ఇలా 2.5 మీటర్స్ వస్తుంది. బాటమ్ ఇలా వస్తుందండి. క్వాలిటీ అయితే సూపర్, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ లో వచ్చింది. మనకి వీటిలో ఏంటంటే 3XL నుండి 6XL వరకు ఉన్నాయండి. మనకు ఇంత పెద్ద సైజ్ ఎక్కడ దొరకపోవచ్చేమో కానీ ఇక్కడ మాత్రం అన్ని సైజెస్, ఆల్ సైజెస్ ఉన్నాయండి.
ये स्टॉक है इसका,
చూడండి, జంబో సైజ్ వరకు ఉన్నాయండి.
स्टॉक है, पूरा स्टॉक है
స్టాక్ చూడండి, వీటిలో మోడల్స్, డిజైన్స్ ఇదంతా కూడా వీటిలో స్టాక్ అండి. మనకు ఆల్ సైజెస్ 6XL వరకు కూడా సైజెస్ ఉన్నాయండి. ఇక్కడ డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు 2XL, 3XL, co-ord sets, only tops, ఇలా ఆల్ మోడల్స్ ఉంటాయండి.
पूरा। 625।
పార్టీ వేర్ డ్రెస్సెస్ చూడండి. మనం ఇక్కడ వీళ్ళకి మదీనాలో ఏంటి, ఇక్కడ dewan devdi లాంటి 3 షాప్స్ ఉన్నాయండి. వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత తయారీ, జీటీ బ్రాండ్ తయారీ అండి. వీళ్ళు జీటీ బ్రాండ్ తయారీ. ఈ డ్రెస్సెస్ ఏంటి మొత్తం వీళ్ళ దగ్గర దుప్పటాస్ ఏంటి, చున్నీలు ఏంటి, లెగిన్స్ ఏంటి, వీళ్ళ సొంత తయారీలో వచ్చిన బ్రాండ్స్ అన్ని కూడా రాజమండ్రి, ద్వారపూడి, జంగారెడ్డిగూడెం, అలా మొత్తం ఆంధ్ర, తెలంగాణ అన్ని చోట్లకి కూడా వీళ్ళ సప్లై ఉందండి. చూడండి, వీళ్ళ దగ్గర మొత్తం అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. 3 piece sets, 2 piece sets, 3 piece sets, tops, party wear dresses, అన్ని మోడల్స్ ఉంటాయండి వీళ్ళ వద్ద.
party wear
ఇది పార్టీ వేర్ డ్రెస్ చూడండి. ఇది 625 పడుతుందండి. ఎక్సలెంట్ కదా, చాలా బాగుంది కదా. దీని మోడల్ దుప్పటా ఇలా వస్తుందండి. 2.5 మీటర్స్ బాటమ్ ఇలా వస్తుంది. బాటమ్ అయితే చాలా క్వాలిటీగా బాగుందండి. దీనికి లైనింగ్ కూడా వచ్చిందండి. బాటమ్ అండ్ టాప్ కి లైనింగ్ వచ్చింది. ఫుల్ పార్టీ వేర్ అండి. 625 ఓన్లీ. ఇది ఏంటంటే 3XL అండి, 6XL వరకు ఉందండి సైజెస్. నేను చూస్తుంది అయితే 3XL అండి. వీటిలో 6XL వరకు ఉందండి. ఇది ఒక కలర్ అండి మనం చూసినట్లు. ఇది చూడండి, పార్టీ వేర్ డ్రెస్ అండి. ఇదంతా కూడా గోల్డ్ వర్క్ లో వచ్చింది. చూడండి, కింద బాటమ్ కూడా ఎంత బాగా వచ్చిందండి work. Frock, party wear frock వచ్చింది. దుప్పటా చూడండి, 2.5 మీటర్స్ లో ఎక్సలెంట్ గా ఇచ్చాడండి. దుప్పటా మొత్తం అంతా కూడా వర్క్ ఇచ్చాడు. బాటమ్ కూడా ఇలా వర్క్ ఇచ్చాడండి. స్టాక్ చూడండి, పార్టీ వేర్ లో మనకి ఈ మోడల్ ఒక వర్క్ వచ్చింది, ఇది ఒక వర్క్ వచ్చింది, ఇది ఒక మోడల్ వర్క్ వచ్చిందండి. ఇలా different different works, different different designs, different different model. Card set లో చూడండి, ఇది ఒక మోడల్ చూస్తున్నామండి. ఇదంతా కూడా జూల్ వచ్చింది, ఇలా పిల్టిల్ పిల్టిల్ కింద వచ్చిందండి. ఇదంతా లేస్ వర్క్ వచ్చింది. కింద మోడల్ చూడండి, ఇలా వస్తుంది. ఇది ఏంటంటే మనకు చూడండి దగ్గరగానే ఖాదీ కాటన్ లో వచ్చిందండి. ఇది మనకి ఇసుకొచ్చి మానేయాలి తప్ప ఇది క్వాలిటీ ఏం అవదండి. ఫ్యాబ్రిక్ అయితే అలా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వచ్చే ఖాదీ కాటన్, ప్యూర్ ఖాదీ కాటన్ వచ్చిందండి. 3 పీస్ సెట్ లో ఇది ఒకటి పార్టీ వేర్ వస్తుంది. బాటమ్ ప్లెయిన్ వచ్చింది. ఇది ఒక మోడల్. దుప్పటా 2.5 మీటర్స్ వస్తుందండి. ఇది ఆర్గంజా దుప్పటా వస్తుందండి. దుప్పటాకి కింద టజల్స్ ఇచ్చాడు, ఇలా ప్రింట్ వచ్చింది. మోడల్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ మోడల్స్ వీటిలో ఉంటాయండి. వీటిలో మోడల్స్, సైజెస్. ఇది పార్టీ వేర్ టాప్ వస్తుంది. ఇది కూడా చూడండి. వీటిలో మనకు సైజెస్ ఏంటంటే 3XL నుండి 6XL వరకు ఉన్నాయండి. 3/4 హ్యాండ్స్ వచ్చింది ఇలా. దుప్పటా చూడండి, ఆర్గంజా దుప్పటా వచ్చింది. కింద టజిల్స్ వచ్చాయి. బోత్ సైడ్ ఇలా జరీ వర్క్ వచ్చిందండి. ఇలా ఇదంతా కూడా ఇలా జరీ వర్క్, జరీ వీవింగ్ బుటీస్ వస్తాయి. దుప్పటా ఎక్సలెంట్ అండి, మంచి నీట్ గా ఉందండి డ్రెస్ అయితే చాలా బాగుంది. వీటిలో 3XL నుంచి 6XL వరకు ఉన్నాయండి. స్టాక్ చూడండి, దాంట్లో ఇదంతా స్టాక్ అండి. ప్యూర్ కాటన్ రేయాన్ వస్తుందండి.
Rayon 5.
ఇది 455 వస్తుందండి. చూడండి, కాంట్రాస్ట్ బాటమ్ వచ్చింది. ఎక్సలెంట్ అండి, మంచి క్వాలిటీ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇదంతా వీటిలో స్టాక్ అండి. ఇది చూడండి, ఇది పార్టీ వేర్ డ్రెస్ లో ఇది ఒక మోడల్ అండి. నెక్ మోడల్ చూడండి, డిజైన్ ఎక్సలెంట్ గా ఉంది కదా. బాటమ్ ఇలా ఉంటుందండి. దుప్పటా ఆర్గంజా దుప్పటా, టూ సైడ్స్ జరీ బార్డర్ తోటి వచ్చిందండి. దుప్పటా అయితే 2.5 మీటర్స్ లో బాగుందండి. వీటిలో కూడా XL నుంచి 3XL వరకు ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ నెక్ మోడల్స్ వచ్చాయండి. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వచ్చాయి. వీటిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి. పట్టులో వచ్చింది, లాంగ్ ఫ్రాక్ వచ్చిందండి. ఈ డ్రెస్ చూడండి, లాంగ్ లెంత్ వచ్చింది. నెక్ ఇలా వర్క్ వచ్చిందండి. బాటమ్ ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసి పట్టు దుప్పటా. దీని కాస్ట్ వచ్చేసి 1245. దుప్పటా వచ్చేసి బెనారస్ దుప్పటా వచ్చిందండి. వీవింగ్ లో ఇలా వస్తుంది, 2.5 మీటర్స్. వీటిలో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ వస్తుంది. వీటిలో ఇక్కడ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా వీటిలో మోడల్స్. మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ వస్తామండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ స్టార్టింగ్ ఇక్కడ 600 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మనకు. ఇక్కడ చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి. వీటిలో కలర్స్, సైజెస్ కూడా ఉంటాయండి. చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చింది, ఫుల్ నెక్ వర్క్ వచ్చింది. మోడల్ అయితే ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్, డిజైన్స్, సైజెస్. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇలా different different models, designs, colours అండి. ఇది గరారా మోడల్ వస్తుంది. ఇలా ఫుల్ వర్క్ వచ్చిందండి. థ్రెడ్స్ కూడా వచ్చాయి, సైడ్ కట్స్ వచ్చింది. ఇలా టాప్ అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చింది. దుప్పటా చూడండి, దుప్పటా చాలా పెద్ద వచ్చింది. అవుట్ లైన్స్ వర్క్ వచ్చింది. మోడల్ బాగుంది కదా. వీటిలో కలర్స్, సైజెస్ కూడా ఉన్నాయండి. దీంట్లో ఇది ఒక మోడల్, దీనికి కూడా ఫుల్ వర్క్ వచ్చింది.
775.
ఇది మోడల్. షరారాసు, గరారాసు ఇలా పార్టీ వేర్స్ అన్ని ఇక్కడ ఉంటాయండి. మనకి స్టార్టింగ్ 600 నుంచి ఇక్కడ అలా అలా రేట్లు, కాస్ట్ని బట్టి, క్వాలిటీని బట్టి, ఫ్యాబ్రిక్ని బట్టి, ఇలా వర్క్స్ని బట్టి రేట్లు కాస్ట్లు ఉంటాయండి. ఇవన్నీ కూడా అవే.